హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలి అంటే భార్య తప్పకుండా చేయవలసిన పది ముఖ్యమైన పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులను తూచా తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని thalapathra nidhi అనే గ్రంథంలో ఋషువులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది కాబట్టి అలా భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలని తప్పకుండా పాటిస్తే గనుక భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, మీ భర్తకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఇంట్లో ధనం నిలవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, భర్త సంపాదన పెరగాలి అన్నా స్త్రీలు కొన్ని తప్పులను మాత్రం అస్సలు చేయకూడదు. అలాగే కొన్ని నియమాలను పాటించాలి అని thalapathra nidhiలో చెప్పారు. మరి ఆ నియమాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. భర్త ఇంట్లో నుండి పని మీద బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లుని తుడవకూడదు. చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్తంతా కూడా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లుని తుడిస్తే గనుక భర్త సంపాదన మాత్రం అస్సలు పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటకు వెళ్ళిన తర్వాత నలభై నిమిషాల పాటు ఇంట్లో చెత్తని ఊడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నలభై నిమిషాల తర్వాత కావాలంటే ఇల్లుని తుడుచుకోవచ్చు, బట్టలని కూడా ఉతుక్కోవచ్చు. అలాగే భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భార్య భర్త ఇంటిలో నుండి బయటకి వెళ్ళి ఒక ముహూర్త కాలం పాటు బట్టలని ఉతకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుంచి వ్యాపార స్థలానికి కావచ్చు లేదా ఆఫీస్కి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలను ఉతకకూడదు. ముహూర్త కాలం అంటే నలభై నిమిషాలు గనుక భర్త బయటకు వెళ్ళిన నలభై నిమిషాల వరకు బట్టలు ఉతకకూడదు, ఆరవేయకూడదు. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా పచ్చ రంగు గాజులని ధరించాలి. తలలో పూలు ధరించాలి. చామంతి పూలు, మల్లెపూలు, గులాబీ పూలు ఇలా ఏదో ఒక పువ్వుని పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమని ధరించాలి. చాలామంది ఆడవారు నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాపిట్లో మాత్రం కుంకుమని ధరించరు.
కేవలం పెద్ద ముత్తైదువులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. కానీ అలా ఏమీ కాదు. వివాహం అయిన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో సుహాసినుల పాపిట కూడా ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా పాపిట్లో కుంకుమను ధరించాలి. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతినిత్యం ముఖానికి పసుపుని రాసుకోవాలి. కాళ్లకు కూడా పసుపుని రాసుకోవాలి. ప్రతినిత్యము కాకపోయినా కనీసము శుక్రవారమైనా పసుపుని రాసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్, ఎటువంటి క్రిములను దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం చాలా కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు ఎప్పుడూ కూడా మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. కాలికి మెట్టెలు పెట్టుకోవాలి. పంచమాంగళ్యాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు నుండి ఏడు మధ్యలో ఉండే కాలాన్ని సంధికాలం అంటారు. ఈ సంధికాలాలలో పొరపాటున కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకు అంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకే నిద్రలేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు. కానీ ఈ రోజుల్లో రాత్రి పదకొండు పన్నెండు గంటలకు పడుకొని ఉదయం ఏడు ఎనిమిది గంటలకు లేస్తున్నారు. దాని వలన ఎక్కువ ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కోల్పోతున్నారు. ఇది పరమసత్యం. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతినిత్యం వంట చేసిన తరువాత రెండు మెతుకుల అన్నము తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించండి. ఇలా చేస్తే యజ్ఞేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహంతో ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీ ఇంటిపైన ఉంటుంది. అదేవిధంగా భార్య భర్త గనుక మంగళవారం రోజున కానీ లేదా శుక్రవారం, ఆదివారం రోజులలో క్షవరం చేయించుకోవడానికి వెళ్తూ ఉంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదని చెప్పండి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు. స్త్రీలైతే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు కనుక మీ భర్తకు చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజున గోర్లు కత్తిరించకూడదని ఆపండి. భర్త ఒక్కసారి ధరించి విడిచిన బట్టలను మళ్ళీ ధరించకూడదు. అంటే విడిచిన బట్టలను ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు. కాదని ధరిస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కనుక మీ భర్త విడిచిన బట్టలను ఉతికిన తర్వాతే మీ భర్తకు ఇవ్వండి. ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులున్నా సరే శుక్రవారం నాడు ఉదయము మరియు సాయంత్రము లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి దీపారాధన చేయండి. ఎరుపు రంగు పుష్పాలు, చామంతి పువ్వులు లేదా తామర పువ్వులు, మందారం పువ్వులు ఇలా మీకు దొరికిన పుష్పాలతో అమ్మవారిని పూజించండి. ఏడు ఖర్జూరాలు నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం చదవండి. ప్రతి శుక్రవారం నాడు మీరు గనక కనకధార స్తోత్రం చదవడం ప్రారంభించారంటే కొద్ది కాలంలోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమసత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళు కుబేరుడితో సమానంగా తులతూగుతారని, అంతటి సంపదలను పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. కనుక ప్రతి శుక్రవారం నాడు కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యం పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూజ పూర్తయిపోయిన తరువాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తరువాత ఒక గ్లాసులో మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలను ప్రసాదించమని, నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేలాగా అనుగ్రహించు తల్లి అని ప్రార్థించండి. ఆ అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు ఈ నియమాలను పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.